హాయ్ అండి. ఇది నిన్నటి వీడియో అనమాట. నిన్న ఉదయం అమ్మవారి గుడిలో కుంకుమ పూజ చేయించుకుని ఇంటికి వచ్చేటప్పటికి 11 అయిపోయిందనమాట. ఇంక వచ్చిన తర్వాత కాఫీ అయితే పెట్టుకుని తాగేశాను. పిల్లల్ని అయితే పాపం ఆయనే మేనేజ్ చేసుకున్నారు. చాలా చాలా బాగా మేనేజ్ చేశారండి. ఈ దసరా హాలిడేస్ ఇంకా నేనేమో పూజల్లో ఉండడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఈ బిజీలో ఉంటే పిల్లల్ని అయితే ఆయనే చూసుకునేవారు. ఏదైనా వాళ్ళకి ఉదయం టిఫిన్స్కి కావచ్చు, ఇలా నేను వేసి పెట్టేస్తే ఆయన అయితే పై పైన వాళ్ళని చక్కబాటు చేసుకునేవారు అనమాట. అది కూడా నేనే చేయాలంటే చాలా కష్టమయ్యేది నాకు. ఆయన హెల్ప్ లేకపోతే నేనైతే ఏం చేయలేకపోయేదాన్ని. కాఫీ తాగేసి వెంటనే మా తోటికోడళ్ళ ఇంటికైతే బయలుదేరామన్నమాట. పేరంటానికి పిలిచారండి భోజనానికి. అక్కడ భోజనం చేసేసి తాంబూలం అందుకుని మళ్ళీ ఇంకొక చోటుకి వెళ్ళాము. మా చిన్నానమ్మ గారు భవానీ మాల వేసుకున్నారు. అక్కడ కూడా తాంబూలం అందుకుని ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంటికొచ్చి మళ్ళీ పనులన్నీ చేసుకుని ఈవినింగ్ మా ఊరి అమ్మవారి గుడిలో రావణ వధ అయితే జరిగిందండి. చాలా చాలా బాగా జరిగింది. చూడటానికి కన్నుల పండగగా అనిపించింది. ఒక 2 డేస్లో ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. Please like and subscribe.